అప్పుడు త్రోవ పక్కనున్న ఒక అంజూరపు చెట్టును చూసి దాని యొద్దకు రాగా దాని యందు ఆకులు తప్ప మరేమీ కనబడలేదు గనక దానిని చూచి, ఇక మీదట ఎన్నటికి నువ్వు కాపు కాయకుందువుగాక అని చెప్పెను. తక్షణమే అంజూరపు చెట్టు ఎండిపోయాను. అలాగే మార్కు సువార్త 11వ అధ్యాయం చూడండి, 12వ వచనం. మరునాడు బేతనియ నుండి వెళుచుండగా ఆయన ఆకలిగొని ఆకులు గల అంజూరపు చెట్టును దూరం నుండి చూచి దాని మీద ఏమైనను దొరుకునేమో అని వచ్చెను. దాని యొద్దకు వచ్చి చూడగా ఆకులు తప్ప మరేమీ కనపడలేదు. ఏలయనగా అది అంజూరపు పండ్ల కాలం కాదు. అందుకు ఆయన, ఇక మీదట ఎన్నటికి నీ పండ్లు ఎవరునూ తినకుందురుగాక అని చెప్పెను. ఇది ఆయన శిష్యులు వినిరి. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం. పరమ తండ్రి, నీ పాదములకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఈ 40 దినాల ఉపవాస కూడికలు, శ్రమ దినాలను ప్రభు ఆఖరి వారంకు వచ్చాము నాయన. ఈ ఆఖరి వారమున ప్రభు నాయన, దుష్టుడు శోధకుడు ప్రభు ఎలాంటి డిస్టర్బెన్సెస్ లేకుండా చేయకుండా ప్రభు వాడిని కాళ్ళ క్రింద చితక దొక్కమని ప్రార్థిస్తున్నాను. ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరూ నైనా లైవ్లో వ్యూ చేస్తున్న బిడ్డలందరినీ మీ స్వాధీనంలో తీసుకోండి. శరీర ఆత్మ తలంపులన్నిటిని ప్రభువా మీ స్వాధీనంలో తీసుకొని బిడ్డలను ప్రభువా నైనా నీ కంట్రోల్లో ఉంచుకొనమని ప్రార్థిస్తున్నాను. వాక్యాన్ని మేము ధ్యానించిన ఉంటుండగా ప్రభువా నన్ను మరుగుపరిచి మీరే మాట్లాడమని యేసునామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము యేసయ్య చేసిన ప్రార్థనలను కొన్ని చూసుకున్నాము, 5 చూసుకున్నాము. మొత్తము ప్రార్థన అని ఉన్నాయి 19, కానీ ప్రతిరోజు యేసు ప్రభు ప్రార్థన చేసేవాడే. తండ్రి దగ్గర నుంచి తను ఏ రోజు ప్లాన్ ఆ రోజు తెలుసుకొని చేసేవాడు. కాబట్టి అవి తర్వాత మనం చూసుకుందాము మిగతాయి. కానీ జస్ట్గా ఆయన What he prayed for, దేని గురించి ప్రార్థన చేశాడు అన్నది, ఎవరి కోసం చేశాడు అన్నది, ఎలా ఉండి చేశాడు అన్నది, ఏ సమయంలో ప్రేయర్ చేశాడు అన్నది జిస్ట్ అంటే టూకీగా చెప్పి ముగించేస్తాను, ఎందుకంటే అబ్రప్ట్గా ముగించకూడదు కాబట్టి. ఆయన what he prayed for, that the Father would bless the Galilean ministry, అంటే గలిలయకు వెళ్ళి తను చెయ్యబోయే పరిచర్య గురించి దేవుడు ఆశీర్వదించాలని ప్రార్థన చేశాడు. That the Father would guide him in selecting the 12, 12 మంది శిష్యులని ఎన్నుకొనక ముందు ప్రార్థన ద్వారానే ఎన్నుకున్నాడు. మరి that the Father would reveal the deity of the Son to Peter, పేతురుకి యేసు ప్రభు దేవుడు క్రీస్తుని తెలిసేలాగా చెప్పేటప్పుడు ప్రార్థన చేశాడు. నాలుగోదిగా thanking the Father for revealing spiritual truths to the 70, 70 మంది శిష్యులకు ఆత్మీయ సత్యాలను తెలియచేసినప్పుడు ప్రార్థన చేశాడు. Thanking the Father for always hearing him, యేసు ప్రభు ప్రార్థన చేసినప్పుడల్లా దేవుడు వింటున్నాడని దేవుని స్తుతించాడు. That the Father would be glorified, తండ్రి మరి మహిమపరచబడుతున్నాడు అన్న విషయం అప్పుడు ప్రార్థించాడు. That the Father would glorify him, తండ్రి తనను మహిమపరుస్తాడు. కుమారుడి ద్వారా తండ్రి మహిమపరచబడ్డాడు, తండ్రి ద్వారా కుమారుడు మహిమపరచబడ్డాడు. ఈ ప్రార్థనలో ఉన్న విశేషాలు. That the Father would keep, sanctify, unite, perfect and gather, పరిచి ఐక్యపరిచి అందరినీ సమానులుగా దేవుని దృష్టిలో అందరూ ఎత్తబడి బిడ్డలుగా తయారు చేయడానికి ఆయన ప్రార్థన చేశాడు. That if possible his hour might pass from him, అంటే ఎప్పుడైతే సమయం దగ్గరకు వచ్చేసిందో ఆయన నీ చిత్తమైతే ఈ గిన్నెను నా యొద్ద నుండి తొలగించుమని ప్రార్థన చేస్తాడు గెత్సెమనే తోటలో. ఇంకొక ప్రార్థన ఎంత, తండ్రి నీ చిత్తమే నెరవేర్చునుగాక అని చేస్తాడు. ఇంకొక ప్రార్థన అంటే సిలువలో శత్రువుల గురించి ప్రార్థన చేస్తాడు. ఇంకొక ప్రార్థన ఏంటంటే he understands his feelings, తన బాధలను దేవుడు అర్థం చేసుకుంటాడని ప్రార్థన చేస్తాడు. ఆఖరిగా ఆయన చేసిన ప్రార్థన, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకున్నాడు. That the Father receive his spirit, తన ఆత్మను దేవునికి అప్పచెప్పుకుంటాడు. వీటి గురించి ప్రార్థన చేశాడు.
Those who prayed for, ఎవరి కోసం చేశాడు అంటే చిన్నపిల్లల గురించి చేశాడు, శత్రుల గురించి చేశాడు, తన గురించి చేశాడు, విశ్వాసుల గురించి చేశాడు, 70 మంది శిష్యుల గురించి చేశాడు. When he prayed, ఎప్పుడు చేశాడు? ఈ ప్రార్థనలన్నింటిలో ఆయన ఎప్పుడెప్పుడు చేశాడు? ఆల్ నైట్, ఒక రాత్రంతా చేశాడు. తర్వాత మధ్యరాత్రి, షార్ట్లీ పాస్ట్ మిడ్ నైట్ అంటే అర్ధరాత్రి కొంత సమయం చేశాడు. సాయంకాలమున చేశాడు, ఉదయకాలమున చేశాడు, మధ్యాహ్న కాలమున కూడా చేశాడు. వీటన్నిటికీ రెఫరెన్సెస్ ఉన్నాయి. మళ్ళీ మనం ప్రేయర్స్ గురించి చూసుకున్నప్పుడు చూసుకుందాం. సాయంకాలంలో చేసిన ప్రార్థనలు ఉన్నాయి, ఉదయకాలంలో చేసిన ప్రార్థనలు ఉన్నాయి, మధ్యాహ్న కాలం చేసిన ప్రార్థనలు కూడా ఉన్నాయి. How he prayed, ఎలా ప్రార్థన చేశాడు అంటే కళ్ళు ఆకాశపు మీదకెత్తి చేశాడు, మోకాళ్ళ ముందు ఉండి చేశాడు, సాష్టాంగముండి చేశాడు, ఆకాశానికి భూమికి మధ్యలో సిలువ మీద వ్రేలాడేటప్పుడు చేశాడు. కాబట్టి ఇవి చాలా ఇంపార్టెంట్. అవి నేర్చుకోవడానికి మనము వాక్యానికి ఎక్కువ సమయం ఇస్తే చాలా బాగుంటుంది. సరే, ప్రార్థనలు ఎన్ని రకాలుగా చేశారు, ఎప్పుడు చేశారు, ఏ పరిస్థితిలో చేశారు, అవన్నీ మనము చూసుకున్నాము. నిన్నటి ఆదివారము మట్టల ఆదివారము కాబట్టి మట్టలను పట్టుకొని జనులందరూ హోసన్నా జయము జయము అనుకుంటూ వెళ్ళారు. నిన్న జరిగిన దాంట్లో ఇంకొక రెండు విషయాలు చెప్పేసి నేను సోమవారం జరిగే విషయానికి వెళ్తాను. లూకా సువార్త 19వ అధ్యాయము 41, 42.